Bigg Boss season nine house start అయిన మరో వీకెండ్లో కింగ్ నాగార్జున గారు ఘాటు ప్రశంసలు చేశారట కంటెస్టెంట్స్ పైన. ఇకపోతే కళ్యాణ్ విషయం పైన ఇక ఏకి పారేశారట కళ్యాణ్ ఆట కోసం కింగ్ నాగార్జున గారు. ఇక కింగ్ నాగార్జున గారు ఒకే మాట చెప్పారట, రాజుగా నీకు ఓ అద్భుతమైన అవకాశం ఇచ్చాడు బిగ్ బాస్, కానీ ఆ స్థానంలో ఉండి నువ్వు ఆట ఆడావా అంటే జీరో అని చెప్పాలి. నీ ఆటనే కనిపించలేదు. రాజు స్థానంలో ఉండేవారు ఎంత గంభీరంగా ఆట ఆడాలో అది అసలు ఏ క్షణాన కూడా నాకు కనిపించలేదంటూ కింగ్ నాగార్జున గారు తెలియజేశారట. ఇక నీకంటే రీతు, దివ్య నిన్ను డామినేట్ చేశారు. రాజంటే ఎలా ఉండాలి, ఒక రాజ్యాన్ని పరిపాలించే రాజుకి ఉండే అర్హతలు ఏంటో నీకు తెలుసా కళ్యాణ్ అంటూ కళ్యాణ్ని ప్రశ్నించడంతో పాటు నిన్ను డామినేట్ చేశారు కొంతమంది కమాండర్స్, కానీ నువ్వు రాజుగా వాళ్ళని డామినేట్ చేయాలి కదా, ఆ విషయాన్ని మర్చిపోయావా? రాజుగా ఓ టాస్క్ ఆడావు, ఆ టాస్క్లో కూడా ఫ్లాప్ అయ్యావు. ఇంకా తనూజ నిన్ను డామినేట్ చేసింది ఒక కమాండర్గా, అలానే టాస్క్లో ఆడి విజయాన్ని సొంతం చేసుకుంది. మరి నువ్వేం చేశావు కళ్యాణ్? ఈ వారం అంతా నీ ఆట శూన్యం. గత వారం కూడా నువ్వు కెప్టెన్సీ కంటెండర్ నుంచి తొలగిపోయినప్పుడు కూడా నీ ఆట సున్నా, మరి ఏం చేశావు అంటూ కళ్యాణ్ని ఫుల్గా ఏకిపారేశారట నాగార్జున గారు. మరి ఈ మాటలపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.